ఇక్కడ మనం చూసినట్లయితే కన్యా లగ్నం తీసుకున్నాను. కన్యా లగ్నానికి భాగ్య దశమాధిపతి అయిన లగ్న భాగ్య దశమాధిపతి అయిన శుక్రుడు మరియు బుధుడు కేంద్ర కోణాధిపతులు సప్తమంలో స్థితి పొందారు. కలయిక అనేది ఏర్పడింది. అలాగే వ్యయాధిపతి అయిన సూర్యుడు కూడా ఇక్కడ స్థితి పొందాడు సప్తమంలో. సో ఇక్కడ కేంద్ర కోణాధిపతుల కలయిక కేంద్ర స్థానంలో ఏర్పడటం వల్ల రాజయోగం అనేది ఏర్పడిందని మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ మనము దశలు అంతర్దశలు చూసుకోవాలి. అలాగే ఇక్కడ లగ్నాధిపతి అయిన బుధుడు ఇక్కడ నీచం పొందాడు. సో ఇక్కడ వచ్చేసి ఈ లగ్నాధిపతి అయిన బుధుడు నీచం పొందాడు. కానీ నీచం పొందిన ఈ ఈయన బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్ర నక్షత్రాధిపతి స్థితి ఏమిటి అది మనం చూసుకోవాలి. అలాగే దశలు అంతర్దశలు ఇవి వచ్చినప్పుడు ఆ రాజయోగం అనేది ఏర్పడుతుందని మనం గమనించుకోవాలన్నమాట. టైం అనేది రావాలి. అలాగే ఈ శుక్రుడు ఉన్న నక్షత్రనాథుడు ఎవరు, ఎక్కడ స్థితి పొందాడు అది మనం చూసుకోవాలి. అలాగే వ్యయాధిపతి అయిన సూర్యుడు ఇక్కడ అగ్నితత్వ రాశి వచ్చి జలతత్వ రాశిలో వచ్చి స్థితి పొందాడు. సో ఈ విధంగా కూడా మనము అర్థం చేసుకోవాలన్నమాట. మిగతా గ్రహాల స్థితిగతులు కూడా చూడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జాతకం నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. మీరు మీ జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.